KBR Telugu న్యూస్కి welcome.
తూర్పుగోదావరి జిల్లా కాకినాడ రూరల్ వలస పాకలు తదితర ప్రాంతాల్లో మత్స్యకార అభ్యున్నతి యాత్రలో భాగంగా జనసేనాని పిలుపుపై ఆదివారం రాత్రి ప్రముఖ జనసేన ముఖ్యనేత, జనసేన పార్టీ పిఎసి చైర్మన్ నాదెండ్ల మనోహర్తో పాటు తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ రథసారథి కందుల దుర్గేష్, కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ మత్స్యకార అభ్యున్నత యాత్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. మత్స్యకారులు పడుతున్న పలు సమస్యలను తెలుసుకుని వారికి అండగా జనసేన పార్టీ, జనసేన రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మత్స్యకార కుటుంబాలకు తోడుగా ఎప్పుడూ ఉంటారని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రజా సమస్యలు, ప్రధాన రహదారి సమస్యలపై, రైతు సమస్యలపై పోరాడమని, మత్స్యకార అభ్యున్నతి యాత్రలో భాగంగా వారికి జనసేనాని అండగా ఉంటారని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జన సైనికులు, నాయకులు, కార్యకర్తలు, పలువురు మత్స్యకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.